SHOAPtv ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు ఒక సాహిత్య విషయాన్ని గురించి ప్రస్తావన చేస్తాను. ఎందుకంటే అందరికీ అన్ని విషయాలతోటి కనీసమైనటువంటి పరిచయం ఉండాలనే ఉద్దేశంతో ఒక కవి గారి గురించి నేను పరిచయం చేస్తూ సాహిత్య కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. అంబడిపూడి వెంకటరత్న కవి అని ఒక ఆయన ఉన్నారు. మన చీరాల దగ్గర ఏదుబాడు అని ఒక అగ్రహారం ఉంది. అన్నంభట్లవారిపాలెం, చీరాల నుంచి చిలకలూరిపేట వెళ్ళే రూట్లో అన్నంభట్లవారిపాలెం అని వస్తుంది. అక్కడికి దిగి నడిచి వెళ్ళాలి. ఏదుబాడు అగ్రహారం. అక్కడ అంబడిపూడి వెంకటరత్నం గారిని ఒక కవి గారు జన్మించారు. ఆ తరువాత ఆయన తెలంగాణకి వెళ్ళిపోయారు. వెళ్ళి నల్గొండ జిల్లాలో చండూరు అనేటువంటి గ్రామంలో నివసించారు. అక్కడ సాహితీ మేఖల అనేటువంటి ఒక సాహిత్య సంస్థని స్థాపించారు. వీరు నల్గొండలో ఉన్నటువంటి గీతా విజ్ఞాన ఆంధ్ర కళాశాల అనే దానికి ప్రిన్సిపాల్గా పనిచేశారు. అలాగే వేలూరి శివరామశాస్త్రి గారు ఇలాంటి వాళ్ళందరి దగ్గర కూడా శిష్యుడిగా చాలా కాలం ఉన్నారు. వీరు గొప్ప రచయిత. అనేకమైన కథలు, కావ్యాలు, నాటకాలు, వ్యాసాలు రాశారు. అన్నీ భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేటువంటి రాశారనమాట. సుజాత అని నల్గొండ నుంచి వచ్చేది ఒక పత్రిక. అలాగే గోల్కొండ వ్యాపారి అని ఇలాంటి పత్రికలు వస్తూ ఉండేవి తెలంగాణ ప్రాంతంలో. వాటిలో అనేకమైన వ్యాసాలు రాశారు. ఇదంతా ఎప్పుడు అంటే 76కి ముందు, అంటే 1930 నుంచి 70 మధ్యకాలాల్లో జరిగిన సంఘటన. ఆ చండూరు అనే గ్రామంలో సాహితీ మేఖల అనే ఒక సంస్థని స్థాపించారు. వీరు స్వయంగా కవిత్వాలు చాలా గ్రంథాలు రాశారు, వ్యాసాలు రాశారు అనేక విషయాల్లో. అలాగే తెలుగులో కావ్యాలు కూడా రాశారు. ప్రణయవాహిని పద్య కావ్యాలు రాశారు. ప్రణయవాహిని, మైనాదేవి, మొరాన్ కన్య, వనవాటి, వత్సలుడు, చూడాల, మనిషి కంటే మృగన్నయం, జపాన్ రమణి, కొహియా బాలురు, ఇలాంటివి అనేకమైనటువంటి కావ్యాలన్నీ కూడా పద్యాలు రాశారు. వీరాంజలి అనేది ఒక పద్యకావ్యం. దాంట్లో ఈ భారతదేశంలో పుట్టినటువంటి వీరులందరినీ కూడా కీర్తిస్తూ పద్యాలు రాశారు. రాస్తూ దేశభక్తిని పెంపొందించారు అందరికీ.
ప్రతి శుక్రవారం కూడా భజన కార్యక్రమాలు, అన్నాన్ని వితరణ చేయటం, ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ వచ్చారన్నమాట. తాను కేవలము సాహిత్య ప్రచారం చేస్తూ ఉండటమే కాకుండా ఆయన స్నేహితుల్ని, శిష్యుల్ని కూడా ప్రోత్సహించారు. అలా ప్రోత్సహించి వాళ్ళ చేత కూడా సాహిత్యంలో కృషి చేయించారు. ఏ రకంగా అంటే సిరిప్రగడ భార్గవరావు ఆయన భార్గవానంద లహరి అని రాశారు. అలాగే వంగల చలపతిరావు గారు అహల్య అనే కావ్యాన్ని రచించారు. ఇట్లా తన చుట్టూ ఉండే వాళ్ళని కూడా ప్రోత్సహిస్తూ, కవిమిత్రులందరినీ కలుపుకుంటూ, సాహిత్య సంస్థని పెడుతూ, అనేకమైన వ్యాసములు గ్రంథములు రాస్తూ మన భారతీయ సంస్కృతి వెలుగులోకి రావటానికి కృషి చేశారన్నమాట. వీరు రాసిన కావ్యాల్లో
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
Mainadevi, Moran కన్య ఇవి చాలా బాగుంటాయి. ఇవి చాలా బాగుంటాయనే ఉద్దేశంతో మహాకవి గుర్రం జాషువా గారు కూడా ఇవి బాగున్నాయని చెప్పి అభిప్రాయాన్ని ఇచ్చారనమాట. అట్లాగే మరి వేలూరి శివరామశాస్త్రి గారి దగ్గర వాళ్ళ దగ్గర కూడా చదువుకున్నారు. ఇంకా వ్యాసాలు చాలా రాశారు. ఇంగ్లీష్లో నుంచి తెలుగులోకి అనువాదం చేశారు. తర్క భాష అని కేశవమిశ్రుడు రాసింది అనువాదం చేశారు. తర్వాత ముఖ్యంగా దర్శన దర్పణము అని సంస్కృతంలో ఉండే దర్శనాల గురించి ఒకటి రాశారు. అలాగే ధర్మజ నిర్వేదము అని రాశారు. శ్రీశ్రీ గారి కవిత్వం మీద రాశారు. సంస్కృతంలో బేసిక్ విధానము అని వ్యాసం రాశారు. అట్లాగే ఆనందాచార్య రాసినటువంటి గ్రంథాన్ని ఇంగ్లీష్ నుండి వివేక శిఖరాలు అనే పేరుతోటి అనువాదం చేశారు.
అలాగే శాంతి తీరాలకు అని కూడా అనువాదం చేశారు. కొంచెం కష్టంగా ఉంటుంది శాంతి తీరాలకు అనేటువంటిది. ఇటువంటివన్నీ కూడా అనేకమైన పద్యకావ్యాలు, నాటకాలు, వ్యాసములు రాస్తూ వచ్చారు. అలాగే సంధ్యా విద్య అనే పేరుతోటి ఒకటి, ప్రభు సప్తతి అని ఒక కావ్యం, అట్లాగే ఇందిరా విజయం అని ఒకటి, ఇలాంటివన్నీ కూడా ఆనాడు రచించడం జరిగింది. అది ఏంటంటే 1971 ప్రాంతంలో బంగ్లాదేశ్ తోటి వాళ్ళని ఇతరులు బాధించడం, వాళ్ళందరూ భారతదేశానికి రావటం, వాళ్ళందరికీ శరణివ్వటం, దాన్ని స్వతంత్ర దేశంగా గుర్తించడం, ఇలాంటి అంశములను ఆధారంగా చేసుకుని ఇందిరా విజయం అనేది వ్రాయటం జరిగింది. చూడాలా అనేది ఒక వేదాంతానికి సంబంధించినటువంటి విషయం. కానీ వీరి కవిత్వంలో చక్కని పాకం ఉంటుంది, రసవత్తరమైన పద్యములు ఉంటాయి. అది చెప్పదగినటువంటి విషయం అన్నమాట. వీరి స్థాపించినటువంటి సాహితీ మేఖల అనే దాని ద్వారా అనేకమైన గ్రంథాలన్నీ కూడా వెలువరించారు. వీరి గ్రంథాలే కాకుండా వీరి శిష్యులు రాసినవి, స్నేహితులు రాసినవి అలాంటివి కూడా ఆ సంస్థ ద్వారా ముద్రింపబడ్డాయి. వీటిలో ఇవన్నీ కూడా సమగ్రంగా పరిశోధన చేసి ఒక రీసెర్చ్ వర్క్ లాగా పెద్ద గ్రంథం రాయాలి అని చెప్పి ఒక పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. అది వారి కుమారుడు చేశారు ఆ పని. అయితే ఆయన అంబడిపూడి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని ఆయన పేరు, ఆయన ఏర్పాటు చేశారు. వారు పోయిన తర్వాత వారు రాసిన గ్రంథాలు, వ్యాసాలు, నాటకాలు, కవితలు అన్నీ చదివి వాటి మీద సమగ్రంగా వాడు తయారు చేయమని చెప్పి పోటీ ఏర్పాటు చేస్తే నేను కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. దాంట్లో బహుమతి నాకు వచ్చింది. ఆ గ్రంథం కూడా ముద్రింపబడింది. అది 1980లోనే, 86లోనే ముద్రింపబడింది. 84లో పోటీ పెట్టారు, పోటీలో గెలిచింది, 86లోనే ముద్రితం అయిందనమాట. ఈ రకంగా వారు సాహిత్యంలో ఎంతో కృషి చేశారు. రసవత్తరమైన ఘట్టాలన్నీ కూడా రాశారనమాట. అందుకని ఒక గొప్ప కవికి ratnakavi అని పేరు అనమాట. కనుక ఈ రకంగా సాహిత్యంలో కృషి చేసినటువంటి ఒకానొక మహాకవి గురించి కూడా నేను మీకు పరిచయం చేయడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమంలో పూనుకుని వారిని మీకు పరిచయం చేస్తున్నాను. వారి గ్రంథాలన్నీ కూడా చదవండి. పద్యాల్లో ఉంటాయి, వ్యాసాల్లో ఉంటాయి, నాటకాల్లో అందరికీ అర్థమయ్యే నాటకాల్లో ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. కనుక ఆ గ్రంథాలలో మంచి మంచి రసవత్తరమైన సన్నివేశాలు ఉన్నాయి అని చెప్పి మీకు తెలియజేస్తూ, వారి కవిత్వం కూడా చాలా బాగుంటుందని తెలియజేస్తూ ఈ పరిచయ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.